ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సూపర్ సిక్స్ అమలుకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారానికి బహిరంగ సభను నిర్వహించి తాము ఏం సాధించాము, ఎంత ఘనతరమైనటువంటి రికార్డుతోటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళుతోంది అనేటటువంటి విషయాల్ని విశదీకరించింది. మూడు పార్టీల నాయకులు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, jana sena కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వీళ్ళంతా తమ ప్రభుత్వం సాధిస్తున్నటువంటి గొప్ప విషయాల్ని, ప్రజా సంక్షేమ విషయంలో కొత్త రికార్డుల్ని వెల్లడించడానికి ప్రయారిటీ ఇచ్చారు. మరోవైపు నలభై శాతం ఓట్లతోటి ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోయినప్పటికీ ప్రత్యర్థిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత jagan mohan reddy press meet పెట్టి ప్రభుత్వ వైఫల్యాలను, లోపాలను వెల్లడించడంతో పాటు ఇక తాము రంగంలోకి దిగుతున్నాము, ప్రభుత్వంపై ప్రత్యక్ష కార్యాచరణకు, ఆందోళనకు సిద్ధమవుతున్నామని ప్రకటించారు. ఇవి రెండు ఘట్టాలు కూడా ఒకే రోజు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే క్లెయిమ్ చేస్తుందో తమ రికార్డుని, వాటిని కౌంటర్ చేయడానికి jagan mohan reddy అదే రోజుని ప్రెస్ మీట్ నిర్వహించడం అనేది జరిగింది. ముఖ్యంగా వెస్ట్రన్ సొసైటీలో, అంటే వెస్ట్రన్ గవర్నమెంట్స్లో మనం సహజంగా చూస్తూ ఉంటాం, డెమోక్రసీస్లో షాడో క్యాబినెట్ అనేటటువంటి పదం ఎక్కువగా అనిపిస్తుంది. అంటే వివిధ అంశాల మీద ప్రభుత్వంలో పాలనా పరంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అడ్మినిస్ట్రేషన్ పరంగా ప్రభుత్వాల పనితీరుని గమనించడానికి ప్రతిపక్షాలు సైతము ఆయా శాఖలకు సంబంధించి కొంతమంది నిపుణుల్ని పెట్టుకుని నిత్యం అధ్యయనం చేయడం ద్వారా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఆయా రంగాలకు సంబంధించి, ఆయా శాఖలకు సంబంధించి ప్రభుత్వ లోపాలు, వైఫల్యాలు, దేశ సంక్షేమం లేదా దేశ ప్రగతి విషయంలో ప్రభుత్వం చేసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో వైఫల్యాలు, లేదంటే గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు రివర్స్ చేస్తే కనుక వచ్చే ఫలితాలు, వీటన్నిటిని విశ్లేషించుకుని విధానపరమైనటువంటి నిర్ణయాల్ని ప్రకటిస్తూ ఉంటాయి. షాడో క్యాబినెట్ల కింద అబ్జర్వేషన్ అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. నిపుణులతోటి ప్రతిపక్షాలు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. మన దేశంలో మాత్రం ఆ రకమైనటువంటి తరహా ఎక్కడా కనిపించదు. చిల్లర రాజకీయాలు, వ్యక్తిగత విమర్శలు, బురద జల్లడం ఇటువంటిదే ఉంటుంది. అందువల్ల మనం ఎంత కాదనుకున్నా వెస్ట్రన్ సొసైటీ, వెస్ట్రన్ డెమోక్రసీస్తో పోలిస్తే కొంత కుత్సితమైన, సంకుచితమైనటువంటి రాజకీయాలు భారతదేశంలో కనిపిస్తూ ఉంటాయి. వ్యక్తిగత రాజకీయాలకే పెద్దపీట వేయడం కనిపిస్తూ ఉంటుంది. కానీ తాజాగా jagan mohan reddy ఒక గొప్ప విషయం, అంటే jagan mohan reddy ప్రభుత్వం కానీ పార్టీగా కానీ గొప్పదని మనం చెప్పలేము. ఎందుకంటే ఆ పార్టీ ఎజెండా చాలా తీవ్రమైనటువంటి విద్వేష భావంతో ఉండేటటువంటి ఎజెండా, అభివృద్ధి కంటే కూడా సంక్షేమంతో ఓట్లు తెచ్చుకోవచ్చు అనేటటువంటి ఎజెండాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నిమిషము కూడా ప్రతి విషయాన్ని రాజకీయం చేయడం కనిపిస్తుంది. కానీ తాజాగా jagan mohan reddy పెట్టినటువంటి ప్రెస్ మీట్ని మాత్రం ఒక విషయంలో మనం ప్రశంసించాలి. అది shadow sarkar అంటే ప్రభుత్వము ఎన్నికలకు ముందు అంటే పార్టీగా తెలుగుదేశం కూటమి ఇచ్చినటువంటి హామీల్ని ఇంతవరకు ఎంత మేరకు ఇంప్లిమెంట్ చేశారు, దాంట్లో లోపాలేంటి, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇప్పుడు తిరగదోడడం వల్ల జరిగేటటువంటి నష్టం ఏంటి, వీటి విషయంలో ఒక కూలంకషమైనటువంటి అధ్యయనంతో కొన్ని డీటెయిల్స్ని jagan mohan reddy బయట పెట్టారు. అవి ఖచ్చితంగా ప్రశంసనీయమైనటువంటి అంశాలు. అంటే jagan mohan reddy ఎంత సీరియస్గా స్టడీ చేసి ప్రెస్ మీట్ పెట్టడం అనేది తొలిసారిగా చెప్పాలి. ఇదే సందర్భంలో ఆయన కొన్ని పొరపాట్లు చేశారు. అది నిజానికి ప్రభుత్వాలు తీసుకునేటటువంటి నిర్ణయాల విషయంలో కాంట్రాక్టర్లు కానీ లేదంటే ప్రభుత్వంలో కొత్తగా పెట్టుబడులు అంటే రాష్ట్రంలో కొత్తగా పెట్టుబడులు పెడతానికి వస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ బెదిరించేటటువంటి విషయాల్ని ఏ ప్రతిపక్షం చేయకూడదు. ఆ విషయంలో jagan mohan reddy కొంత పరిధుల్ని, పరిమితుల్ని, ప్రజాస్వామ్య సంప్రదాయాల్ని ఉల్లంఘిస్తూ కొంత సీరియస్ కామెంట్స్, సీరియస్ హెచ్చరికలు జారీ చేశారు. వాటిని ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఏ ప్రభుత్వం కానీ ప్రజాస్వామ్య ప్రియులు కానీ సహించలేని విషయం. ఆ విషయాన్ని పక్కన పెడితే jagan mohan reddy మాత్రం ఎన్నికల ముందు అధికారంలోకి రావడానికి తెలుగుదేశం కూటమి చేసినటువంటి వాగ్దానాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు, గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల్ని పక్కన పెట్టడంలో భవిష్యత్తు రాష్ట్రం ఎలాగా ఇబ్బందుల పాలవుతుంది విషయాల్ని ప్రస్తావించారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ అంటూ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి అమలు చేస్తామని చెప్పినటువంటి వాటిలో ఇంతవరకు నాలుగు విషయాల్లో మాత్రమే ప్రభుత్వం ముందుకెళ్ళగలిగింది. దాంట్లోకి సంబంధించి చూస్తే కనుక talliki vandanam, talliki vandanam అంటే పిల్లలు విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి తల్లిదండ్రులు తల్లికి కొంత మొత్తం ఇవ్వడం అనేటటువంటి ఆ స్కీము. తర్వాత deepam padakam కింద ఉచితమైనటువంటి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ప్రతి గృహానికి ఇస్తామనేది. తర్వాత ముఖ్యంగా ఇంకో పథకానికి సంబంధించి stri shakthi అంటే ఉచిత రవాణాకి సంబంధించినటువంటి ఆ పథకము, వీటిని annadatha sukhibhava, ఈ నాలుగు పథకాలను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంకా మహిళ biddaku nidhi అంటే mahilalaku nidhi అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ప్రభుత్వం ఆర్థిక సాయం ఇవ్వడం అనేటటువంటి ఒక పెద్ద హామీని ఆలోచన చేయకుండా, అంటే నిధుల లభ్యత ఇతరత్ర ఏమి ఆలోచన చేయకుండా అధికారంలోకి రావడమే లక్ష్యంగా తెలుగుదేశం ఇచ్చినటువంటి ఈ హామీ పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ యువతి ఖాతాలో వేస్తామనేటటువంటి ఒక పథకంకి సంబంధించినటువంటిది. తర్వాత నిరుద్యోగులకి భృతి ఇస్తాము అంటే యువత ఉద్యోగాలు లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి నిధి ఇస్తామనేటటువంటి ప్రతి నెల పింఛన్ల తరహాలోనే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామనేటటువంటి హామీలు ఇచ్చారు. ఈ ఆరు హామీల్లోని నాలుగు హామీలు అంటే ఇప్పుడు తాజాగా మొదలుపెట్టినటువంటి ఆర్టీసీ ఉచిత పథకం stri shakthi ఏదైతే ఉందో దానికి ప్రతి ఏటా రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది అనేటటువంటి అంచనా. ఇంకా తల్లికి వందనానికి సంబంధించి చూస్తే కనుక తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఇంకా మరో రెండు వేల కోట్ల రూపాయలతోటి గృహిణికి ఇంటింటికి ఉచితమైనటువంటి మూడు సిలిండర్ల పథకం కావచ్చు, annadatha sukhibhava కింద మరి మిగిలిన మొత్తం మొత్తం కలిపి చూస్తే ఈ నాలుగు పథకాలకి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక ఇచ్చినటువంటి మరో రెండు పథకాలు అసలు రాష్ట్రం ఇంప్లిమెంట్ చేయలేనటువంటి రెండు పథకాలు. అవి మహిళా నిధి, ఆడబిడ్డకు నిధి. ఆడబిడ్డకు నిధి కింద పదిహేను వందల రూపాయలు ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి యువతి ఖాతాలో వేయడం అనేది ఒక అసాధ్యమైనటువంటి పథకం. ఈ పథకం కింద లబ్ధిదారుల యొక్క సంఖ్య చూస్తే ఒక కోటి మంది వరకు వస్తారు అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఈ పథకం కింద ఇంప్లిమెంట్ చేయడమే మొదలు పెడితే ప్రతి ఏటా ముప్పై వేల కోట్ల రూపాయల మేరకు అవసరం అవుతాయని, ఇంకోవైపు నిరుద్యోగుల కింద అధికారికంగా అంటే చిన్న చితకా పనులు చేసుకుంటున్నా వాళ్ళంతా నిరుద్యోగుల కింద చూపిస్తారు కనుక ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మరో ఇరవై వేల కోట్ల రూపాయల వరకు అవుతాయనంటే ఈ రెండు పథకాలు ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఈ నాలుగు పథకాలు talliki vandanam, stri shakthi, ఉచిత సిలిండరు, annadatha sukhibhava, ఈ నాలుగు పథకాలకి అవుతున్నటువంటి ఖర్చు ఏడాదికి ఇరవై వేల కోట్లు ఉంటే ఇంప్లిమెంట్ చేయనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళ ఆడబిడ్డకు నిధి కానీ లేదంటే నిరుద్యోగ భృతి కానీ ఆ రెండు పథకాలకే యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకాలతో సంబంధం లేకుండా గత ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిన దాన్ని పెంచి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసి ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు ఇస్తున్నారు. అవి ఇప్పటికి ముప్పై వేల కోట్లు. అదే అతిపెద్ద పథకం. ఆ పథకం మాత్రము నిధి మాత్రం పెంచారు కానీ గత ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిన దాన్ని ఇప్పుడు డబ్బులు మొత్తాన్ని పెంచి నాలుగు వేల రూపాయలు చొప్పున పింఛన్లు ఇస్తున్నారు. అది ముప్పై వేల కోట్ల రూపాయల మేరకు ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఈ పథకాలు కొత్తగా ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి, కొత్తగా అంటే తల్లికి వందనాన్ని అంతకుముందే జగనన్న అమ్మఒడి అనేటటువంటి పేరుతోటి ఉంది, ఆ దానిని talliki vandanam కింద పేరు మార్చారు. ఇది ఈ పథకాన్ని చూస్తే ఇరవై వేల కోట్లు అయితే పింఛన్ల పథకాన్ని కింద ముప్పై వేల కోట్లు, యాభై వేల కోట్లు ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి రెండు పథకాలు ఇంప్లిమెంట్ చేయాలంటే మరో యాభై వేల కోట్లు, అంటే లక్ష కోట్ల రూపాయలు దాటినటువంటి ఈ సంక్షేమ బడ్జెట్ పెరిగిపోతుంది. ఇది ఈ పరిస్థితుల్లో ఆ రెండు పథకాల సంగతి ఏంటి, ఆడబిడ్డకు నిధి కానీ లేదంటే నిరుద్యోగ భృతి సంగతి ఏంటని సీరియస్గానే jagan mohan reddy ప్రశ్నించారు. నిజంగానే ఖచ్చితంగా ప్రభుత్వము అంటే అధికారంలోకి రావడానికి పార్టీలు ఉచిత పథకాలకు సంబంధించి రకరకాల వాగ్దానాలు చేయడము, అమలు చేయలేక చేతులు ఎత్తేయడము, ఈ నాలుగు పథకాల మొత్తమే కంటే కూడా ఆ రెండు పథకాల మొత్తమే ఎక్కువ ఉన్నప్పటికీ తాము చాలా సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ని నడుపుతున్నాము, సక్సెస్ అయిపోయామంటూ జబ్బులు చర్చుకోవడం అనేది కూటమికి ఒక చెంప పెట్టు లాంటి విషయంగానే చెప్పాలి. jagan mohan reddy ఆ విషయంలో గట్టిగానే నిలదీశారు. మరోవైపు పదిహేడు మెడికల్ కళాశాలలు, నిజానికి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ వైద్యులు తయారవడానికి తగినంత కళాశాలలు లేకపోవడంతో ఇతర దేశాలు, ప్రత్యేకించి ఉక్రెయిన్ కావచ్చు, తర్వాత జార్జియా కావచ్చు, ఇంకా ముఖ్యంగా రష్యా కావచ్చు, ఇలాంటి దేశాలు, చైనా కావచ్చు, ఇలాంటి దేశాలకు వెళ్ళి మన విద్యార్థులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదువుకుంటున్నారు. అదే వైద్య విద్య మన రాష్ట్రాల్లోనే అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మధ్యతరగతికి సైతం అందుబాటులోకి వస్తుంది. కనుక పదిహేడు కొత్తగా వైద్య కళాశాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ టైంలో నిర్ణయం తీసుకుని వాటిని నిర్మాణానికి సంబంధించి ముందుకు వెళ్లారు. ఐదు కళాశాలలో అడ్మిషన్లు పూర్తయ్యాయి. మిగతా పన్నెండు కళాశాలకు సంబంధించి వివిధ దశల్లో నిర్మాణ ప్రక్రియ ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు ప్రభుత్వం ఈ వైద్య కళాశాలను నడపడం కష్టసాధ్యం అనే ఉద్దేశంతో కొత్త ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వీటన్నిటిని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లోకి మార్చుతూ ప్రైవేట్కి ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవడం, దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి సీరియస్గా ప్రశ్నించారు. దానికి సంబంధించి తాము మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక ప్రభుత్వాన్ని తీసేసుకుంటుంది, కళాశాలను ప్రభుత్వమే నడుపుతుంది అని చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ సందర్భంగా నిజంగానే మధ్యతరగతికి విద్యార్థులు చదువుకోవడానికి అందుబాటులో ఉంటుంది. అదే సమయంలో ఈ మెడికల్ కళాశాలలు ఏర్పడిన చోట్ల పెద్దగా ప్రభుత్వ వైద్యాలయాలు కూడా కట్టాల్సి ఉంటుంది కనుక ఆ వైద్యాలయాలు కడితే ఉచితంగా వైద్యం కూడా అందుబాటులోకి రాక తప్పదు. అనివార్యంగానే పేదలు కానీ ఇతరులు కానీ ప్రతి మెడికల్ కళాశాలకి అనుబంధంగా దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి పడకల వరకు ఆసుపత్రులు కట్టాల్సి ఉంటుంది. అందువల్ల ఆ మేరకు వైద్యం కూడా అందుబాటులోకి వస్తుంది. ఇది మంచి నిర్ణయం. అంటే ప్ర గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధి పరంగా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో విఫలం చెందింది, సంక్షేమానికే పెద్దపీట వేసింది, రాజధాని విషయంలో తలాతోకాలేని నిర్ణయాలతోటి రాష్ట్రాన్ని అయోమయం పాలు చేసింది. ఇవన్నీ విమర్శలు అయినప్పటికీ వైద్య విద్య పరంగా పదిహేడు కళాశాలలు కట్టాలని తీసుకున్న నిర్ణయం మాత్రం చాలా మెచ్చుకోదగినటువంటిది, ప్రశంసనీయమైనటువంటిది. ఆ నిర్ణయాన్ని మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం తిరగదోడడము, మేము వస్తే కనుక దాన్ని మళ్ళీ ఖచ్చితంగా ప్రభుత్వ పరం చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిక జారీ చేయడం, కూటమి ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటుంది. ఆల్రెడీ నిర్ణయం తీసుకుని గత ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి మెడికల్ కళాశాలల విషయంలో ప్రభుత్వ పరంగానే కొంత మొత్తం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా ఆ కళాశాలన్నీ అందుబాటులోకి వచ్చే నేపథ్యంలో ఇప్పుడు పబ్లిక్ నుంచి ప్రైవేట్కి ఇచ్చేస్తాము, సగం నిర్మాణం అయిన తర్వాత ప్రైవేట్కి ఇచ్చేస్తామనేటటువంటి నిర్ణయంలో ఔచిత్యం ఎంత మేరకు ఉంది, దీంట్లో ఏమన్నా లొకలొకలు ఉన్నాయా, బినామీలు ఉన్నారా అనే విమర్శలు తలెత్తున్నాయి. దీన్ని చాలా సీరియస్ ఇష్యూగానే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. ఆ మేరకు మనం ప్రశంసించాలి ఆయన్ని. అదే సమయంలో తాము ఒకవేళ ఎవరైనా టెండర్లలో పాల్గొంటే కనుక తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టెండర్లన్నింటినీ మళ్ళీ వాళ్ళ నుంచి కళాశాలలు తీసేసుకోవడం అంటూ తీసుకుంటామంటూ ఆయన చేసినటువంటి హెచ్చరిక మాత్రం ఆ చట్టబద్ధత ప్రశ్నార్థకం అవుతుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, విధానపరమైనటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా మళ్ళీ వచ్చినటువంటి ప్రభుత్వం రివర్స్ గేర్లోకి వెళుతుందంటే ఖచ్చితంగా ఇన్వెస్టర్స్, పెట్టుబడిదారులు ఎవరున్నారో వాళ్ళంతా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే amaravathi విషయంలో జరిగినటువంటి జాప్యం కానీ, amaravathi విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళడం కానీ చాలామంది ఇన్వెస్టర్లు అనుమానాలకి తావిచ్చింది. ఆంధ్రప్రదేశ్ నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళిపోయింది అనేటటువంటి వాదన వినవస్తుంది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెట్టుబడులు పెట్టినా మేము ఆ ప్రభుత్వాలు, కొత్త ప్రభుత్వం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయము, విద్యుత్ రాయితీలు, స్థలాలకు సంబంధించి రాయితీలు, తొంభై తొమ్మిది ఏళ్ళ లీజులు, ముప్పై మూడు ఏళ్ళ లీజులు, భూములకు సంబంధించి ఇలా ప్రభుత్వాలు పెట్టుబడులను ఆకర్షించడానికి అనేక రకాలైనటువంటి వరాలు ప్రకటిస్తూ ఉంటాయి. మేము అధికారంలోకి వస్తే వీటన్నిటిని రద్దు చేస్తాము అంటే ఖచ్చితంగా ఇన్వెస్టర్లు ఎవరు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటటువంటి అవకాశం ఉండదు. అంతేకాకుండా గత ప్రభుత్వం అనేక రకాలైనటువంటి అప్పులు చేసింది. అదే సందర్భంలో చూస్తే కనుక ప్రభుత్వ కార్యాలయాల్ని తనఖా పెట్టి సైతం బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకుంది. కొత్తగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన అప్పులకి మాకు సంబంధం లేదు, మేము బ్యాంకులకు కట్టమంటే ఎలా ఉంటుంది? అది చట్టబద్ధంగా సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అంతేకాదు, Amaravathi లో భూములు తీసుకున్నప్పుడు కూడా, భూ సమీకరణ కింద భూములు తీసుకున్నప్పుడు కూడా రైతులకు పదేళ్ల పాటు కౌలు ఇవ్వడానికి గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ రాజధానిని మార్చుకుంటానికి నిర్ణయం తీసుకుంది తప్ప చట్టబద్ధంగా కుదిరిన ఒప్పందం, కౌలుకు సంబంధించినటువంటి ఒప్పందం ప్రకారం ఆ ముప్పై వేల మంది రైతులకి కౌలు మాత్రం చెల్లించాల్సి వచ్చింది. ఎందుకంటే అది చట్టం ఒప్పుకోదు. అందువల్ల ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, దాన్ని మేము రివర్స్ చేస్తాము, దానికి ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలన్నింటినీ రద్దు చేస్తామంటే సాధ్యం కాదు. ఇది చట్ట ప్రకారం సాధ్యం కాని విషయం. దాన్ని కేవలం ఒక రకంగా చెప్పాలంటే బెదిరింపుల కిందే చూడాల్సి ఉంటుంది తప్ప పెట్టుబడిదారులకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కనుక విధానపరంగా మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం కావడాన్ని తప్పు పట్టవచ్చు. దానిపైన ఆందోళన చేసి నిర్ణయం వెనక్కి తీసుకోవాలని కోరవచ్చు. ఆందోళనని ఎంత తీవ్రంగా చేస్తే అంతవరకు ప్రభుత్వం వెనక్కి రాక తప్పదు. అంతే తప్ప పెట్టుబడిదారులను, ఇన్వెస్టర్లని బెదిరించి మీరు ముందుకు వచ్చారా మీ సంగతి చూస్తాం, టెండర్లు వేస్తే ఊరుకునేది లేదు అంటూ రాజకీయంగా ఉండేటటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఇన్వెస్టర్స్ మీద వార్నింగ్స్ ఇవ్వడం అనేటటువంటిది అనౌచిత్యము, అది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యగానే చూడాలి. ఆ మేరకు jagan mohan reddy ఇంకా పరిణతి సాధించినటువంటి విధానమే కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఎంత మేరకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఎంత విరుద్ధ వైరుధ్య భావనలు, సంఘర్షణ ఉన్నప్పటికీ రాజకీయ పరంగా ప్రతిపక్షము, ప్రభుత్వ పక్షము పోషించాల్సినటువంటి పాత్రల్ని, పరిధుల్ని మించి వ్యవహరించడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని చాలా తీవ్రంగా దెబ్బతీస్తుందనే మనం చెప్పాలి.